హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. ఇప్పుడు వచ్చేసి మనకు రైతులకు ఉపయోగపడేటే మనం ఎక్కువ వీడియోలు చేస్తున్నాం. బట్ మనకు కావాల్సింది అయ్యే అనమాట. ఇప్పుడు రాళ్ళు ఏరే మిషన్ వచ్చేసి మనం క్లారిటీగా వీడియో తీసుకున్నాం. దాన్ని ఎట్టెట్లా ఏం కథ అనేది మనం తెలుసుకుంటున్నాం అనమాట. రాళ్ళు ఏరే మిషన్ ఎందుకు ఉపయోగిస్తున్నారంటే ప్రతి తోటలో అనేది కంపల్సరీ రాళ్ళు ఉంటాయి. ఓ నల్లరేగడి, ఎర్రరేగడి, మెత్తని భూములు కాకపోతే కంపల్సరీ ఎక్కువ రాళ్ళు అయితే ఉంటాయి అనమాట. ఆ రాళ్ళు అనేది మనకు తోటలో చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సేద్యాలు చేయడం వల్ల కానీ లేదంటే గడ్డి తీసుకోవడం వల్ల చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. గడ్డి తీస్తా అంటే కూలోళ్ళు ఆ రాళ్ళలో గవాన్ని తీయరు. ఒకవేళ తీసినా కానీ ఏంటంటే పై పైన ఇగుర్లు తుంచుతారు, లోపల ఏర్లు అట్లే ఉంటాయి. ఏమంటే రాళ్ళలో మొయ్యలే అన్న తొలికే అంటారు. అది మళ్ళీ మరుసటి రోజుకి యథావిధిగా మూడు రోజుల కల్లా మళ్ళీ వచ్చేసి అర్ధడుగు పెరుగుతుంది. మనం మరి నిన్నే గడ్డి తీపిచ్చింది నలభై వేలు కుళ్ళు అయినాయని చెప్పి మనం బాధపడతాం. వాళ్ళకేమవుతుంది చెప్పు? రాళ్ళలో తెగలే అంటారు, లేకుంటే తొలగి దిగలే అంటారు. వాళ్ళ పని వాళ్ళది. వాళ్ళకి మరుసటి రోజు మళ్ళీ పది రోజులకు మళ్ళీ మనకి పని చూపించాల్సింది ఉంటుంది. బట్ వాళ్ళ తప్పేం కాదనమాట. రాళ్ళలో తొలగిలు కూడా మరుసంగా మొయ్యవు. దానికోసం వచ్చేసి మనము ఇది ఇప్పుడు మిషన్ వచ్చేసింది ఏందానికంటే ఆ గులకరాలు గిలకరాలు అని చెప్పేసి ఒక్కటేసారి ఎత్తేస్తుంది. మనం ఒక తోటలో ఎకరాల రాళ్ళు ఎత్తాలంటే పదహైదు మంది కూలోళ్ళు ఉండాలా, ఇద్దరు ముగ్గురు మగోళ్ళు ఉండాలా, దాంతోపాటు ఒక ట్రాక్టర్ ఉండాలా, వాళ్ళకు మళ్ళీ ఒక మంచి ఇద్దరు మనుషులు తోడు ఉండాలా నీళ్ళు వేసేకి అనమాట. లేదంటే ఆ రాళ్ళు ఎత్తేకి దానికి దీనికి అని చెప్పేసి మనకి ఇప్పుడు అవన్నీ కష్టాలు అనేది లేకుండా మిషన్ అనేది వచ్చిందనమాట. మీరు తోట చూపిస్తే చాలన్నా మేము అన్ని రాళ్ళన్నీ ఎత్తేస్తాము అనే విధంగా మాట్లాడుతున్నారు. గుంటూరు వాళ్ళు వచ్చారు మన ఏరియాకి. నెంబర్ వన్గా వర్క్ చేస్తుందన్నమాట మిషన్ వచ్చేసి. జాండీర్ బండికి five three one zero John Deere వచ్చేసి టూ వీల్ బండికి మిషన్ అనేది స్టోన్స్ మిషన్ వచ్చేసి అటాచ్ చేశారనమాట. ఈడ అసలైంది ఇంకా మనకు బెనిఫిట్ ఏంటంటే మామూలుగా ముందు వచ్చిన మిషన్లన్నీ రాళ్ళు వచ్చేసి ఒక బారెడు జంపు అన్నీ వేసుకుంటూ వచ్చేసి సాళ్ళల్లో వేసుకుంటూ వెళ్ళేది. బట్ ఈ మిషన్ ఏంటంటే ఏదైతే మనకు లావు రాయి అంటే గోలిగుండు కన్నా లావుగా ఉంటుంది కదా, ఆ రాయి మాత్రమే తీసుకొని మట్టి అంతా మళ్ళీ మన భూమిలోకి వదిలేస్తుంది. దీని ముందు నేను కూడా మిషన్లో చూశాను. అదేంటంటే మనం అర్ధ అడుగు పెడితే ఎంతైతే ఉంటుందో ఒక సన్న మట్టి మాత్రమే తగ్గుకు వెళ్ళిపోయి మిగతా రాయి అంతా దాంట్లోకి వెళ్ళిపోతున్నది. బట్ వీళ్ళు ఏంటంటే గోలిగుండు సైజు అంటే మరీ సన్న రాయి అవసరం లేదన్నా అది మనకి భూమి లేక ఉంటుంది, ప్రాబ్లం లేదు దానివల్ల అని చెప్పేసి ఓన్లీ గోలిగుండు కన్నా కొంచెం లావు ఉండే రాయి అంతా ఏరేస్తున్నారు. మనకు అసలు ఏంటంటే బకెట్ అనేది అదే స్టోరేజ్ చేసుకుంటుంది, అదే అన్లోడు లోడింగ్ అదే చేసుకుంటుంది. మనం ట్యాలీ అనేది తీసుకెళ్ళి ఆడబెడితే అదే వచ్చేసి మనకు పిస్టన్ టైప్లో పెట్టారనమాట. మనకు డోజర్కి ఎట్టయితే ముందర జేసీబీకి అయితే పిస్టన్స్ ఉంటాయి కదా, ఆ పిస్టన్స్ టైప్లో పెట్టారనమాట. ఆటోమేటిక్గా అదే అన్లోడింగ్ అవుతుంది ట్యాలీలేకి. మనం అది తీసుకెళ్ళి మన నచ్చిన సాట మనం ఇచ్చుకోవచ్చు అనమాట. కటోలలో కావచ్చు, వంకలలో కావచ్చు, అది మన ఒపీనియన్.
దీనికి తగ్గున వచ్చేసి మనకు బ్లేడ్ టైప్లో ఉంటుంది అనమాట. భూమిలోకి వెళ్ళిపోయేకి అది అట్లా వెళ్ళిపోతానే బెల్ట్ టైప్లోకి వెళ్ళిపోయి మనకు రాళ్ళు అనేది పైకి వెళ్ళిపోతాయి అనమాట. దీంతోపాటు మనకు ఇంకోటి ఏంటంటే మెయిన్ మనకు మిషన్ అనేది ముందుకు వెళ్తుంటుంది, రాళ్ళు అనేది పైకి వెళ్తుంటాయి. మనకు భూమి అనేది మెత్తగా ఉండాలి. గట్టిగా హార్డ్గా ఉంటే ఏమవుతుందంటే ఓన్లీ రెండేళ్ళ మందం అంటే పై పైన ఉండే మాత్రమే రాయి తీసుకుంటుంది. బట్ ఇలాంటి మిషన్ పిలసక ముందే మనం ఏం చేయాలంటే ఏడు మడకలు కానీ లేదా ఐదు మడకలు కానీ కొట్టి గుంటకు పాసి పెట్టాలి. అంటే భూమి ఎంత మెత్తగా ఉంటే అంత డెప్త్ దిగుతుంది. అంత డెప్త్ దిగితే మనకు డెప్త్ ఎంత దిగినా కానీ ప్రాబ్లం లే, మనకు రాళ్ళు ఒకటే తీసుకుంటుంది. అది మట్టి అనేది మనకేం పోదు, మట్టి అనేది మళ్ళీ మన భూమిలోకి పడిపోతుంది. బట్ అట అట్టేటప్పుడు ఏం చేయాలంటే మనం భూమిని అనేది మెత్తగా చేసుకోవాలి. భూమిని ఎంత మెత్తగా చేసుకుంటే అంత మేలు. వీళ్ళు వచ్చేసి ఏడు మడకలు ఇడిసాలు కొట్టి గుంటకు పాసి పెట్టినారనమాట రైతులు. చాలా మంచిగా జరుగుతుంది. ఇది వచ్చేసి బెస్తవారిపల్లిలో ఇప్పుడు మిషన్ వర్క్ అయ్యిందనమాట. ఆ వీడియో తీసి మీకు పెడుతున్నాను. చాలా ఈజీగా ఉంది పని కూడా, చాలా నీట్గా ఉంది. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ అడ్డం కొట్టాడు, అంటే అతను ఎక్కడెక్కడైతే రాళ్ళు ఎక్కువ ఉన్నాయో అక్కడ మాత్రమే చేస్తున్నాడు ఈ తోటలో. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో. సన్న సన్న రాయి, గోలీగుండ్ల కన్నా సన్నగుండటి కింద పడిపోయినాయి, పెద్దగుండటిని బండిలోకి వెళ్ళిపోయినాయి అనమాట. ఇప్పుడు ఈయన వచ్చేసి తోటలో ఎక్కడైతే రాయి ఉందో అక్కడ మాత్రమే పని చేపిస్తున్నాడు, తోట అంతా వర్క్ చేపించట్లేదు. ఎక్కడైతే గులకరాయి ఎవరో ఎక్కువ ఉందో అక్కడ మనకి, ఎందుకంటే అవర్స్ ప్రకారం కాబట్టి. చూస్తున్నారు కదా ఇక్కడ పలుగు అనేది సిస్టమ్ ఇచ్చాడు. ఆ పలుకు యాక్చువల్లీ ఇంకోటి కనుక బ్లేడ్ బిగించుకోవచ్చు, ఇంకో కొంచెం కుసిగా ఉండేది. వీళ్ళు డైరెక్ట్ ఒకటే పెద్ద బ్లేడ్ బిగించుకున్నారనమాట. ఇది కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి మీరు నోట్ చేసుకోండి, nine four nine one double one one three eight three six number అనేది నోట్ చేసుకోండి. మీకు ఒకవేళ కావాలంటే డైరెక్ట్ కాల్ చేయండి, తన బండి ఓనర్కి వెళ్తుంది అనమాట. అది వచ్చి ఆయన మీకు ఎన్ని ఎకరాలు ఏం కదుతుంది క్లారిటీగా కనుక్కొని, మినిమం అంటే ఒక పది ఎకరాలు ఉండి ఈజీగా వస్తామన్నా అని చెప్పి చెప్తున్నారు, ఎంత దూరం అయినా. దాన్ని బట్టి మీరు మాట్లాడుకుంటే అవుతుంది. అమౌంట్ విషయం కూడా క్లారిటీగా మాట్లాడుకోండి ఫస్టే. నాకు ఇంత ఇంత భూమి ఉందన్నా ఎంత వరకు ఎంత చేస్తారు ఏం కదా అని చెప్పేసి మీరు మాట్లాడుకుంటే బెటర్గా ఉంటుంది. ఇంత వాళ్ళు వచ్చినాక మీరు అంత అన్నారు, మేము ఇంత అన్నాం, ఆ అబ్బాయి అంత అన్నాడని గొడవపడాల్సిన అవసరం లేదన్నమాట. దానికోసం క్లారిటీగా మాట్లాడుకోవచ్చు. ఈ స్టోన్స్ మనం ఒక్కటిసారి పోతాయని అయితే గ్యారంటీ ఇవ్వను. మనం ఒకసారి ఏరిచ్చిన తర్వాత మళ్ళీ ఏదైనా పంట పెట్టింటాం కదా, పంట పెట్టినాకంటే సేద్యాలు చేస్తాం. మళ్ళీ ఇప్పుడు ఇది ఏరినాక కనుక మళ్ళీ సేద్యాలు చేస్తాం. ఏడు మడకలు కావచ్చు, గొర్రు గుంటకలు కావచ్చు, ప్లస్ దాంతోపాటు ఐదు మడకలు, ఒంటి మడక, ఏదైనా సంథింగ్ మన పంట పెట్టాలంటే కంపల్సరీ సేద్యం అయితే చేస్తాం. మళ్ళీ ఆ పంట కంప్లీట్ అయిపోయిన తర్వాత యథావిధిగా సేమ్ ఏడు మడకలని కానీ లేదా ఐదు మడకలు కానీ కొట్టి గుంటకు పాసి ఇదే విధంగా మళ్ళీ ఒకసారి రాళ్ళు ఏరిచ్చినామంటే అట్లా మ్యాక్సిమం ఒక టూ టైమ్స్ చేస్తే మన తోటలో మ్యాక్సిమం అనేది లావు రాయి లేకుండా వెళ్ళిపోతుంది. మనం పని చేసేకి చాలా ఈజీగా ఉంటుంది. ఈ చిన్న చిన్న రాళ్ళు అనేది మన కాళ్ళకు చేతులకు తగలకోకుండా ప్లస్ పని బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. దాంతోపాటు ఏంటంటే ఎవరిన కూలోళ్ళని పంపించినా కానీ పని కూడా చాలా ఈజీగా అవుతుంది. మనం వాళ్ళ వెనక మట్టి ఉండాల్సిన అవసరం లే. అప్పుడు ఎందుకు పని కాలే అంటే మన దానికంటే రాళ్ళు ఉంటాయి అన్నారమ్మా, ఇప్పుడు రాళ్ళు ఏమున్నాయని చెప్పి మనం మాట్లాడచ్చు. దాంతోపాటు వాళ్ళు కూడా ఏంటంటే ఆటోమేటిక్గా ఈజీగా చేస్తారు, వాళ్ళని మనం అడగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తొలగేస్తానే లోపల తెగుతుంది కాబట్టి ఏరు అనేది కట్ చేస్తుంది, ఏది చిప్పర్ అయితే గెరికైతే ఇలాంటివి. వాళ్ళు పని ఈజీగా అయితే వాళ్ళు ముందుకు వెళ్ళేకైతుంది, మనకు కొంచెం కూలోళ్ళు లేబర్ ఖర్చు కూడా తగ్గుతుంది ఉండంగా ఉండంగా. దాంతోపాటు ఏంటంటే మన పంట గునక ఏదైనా చెనిక్కాయ ఇట్లాంటి ఇత్తనాలు ఇత్తేటప్పుడు లేదా పత్తి ఇత్తనాలు పెట్టేటప్పుడు రాళ్ళల్లో అందుకు కొంచెం వేళ్ళు లోపలికి అనేది వెళ్ళవు. మనం మిషన్లతో ఇత్తేటప్పుడు అయితే ఓకే, ఆల్వేస్ ఓకే, ఎందుకంటే మిషన్ అనేది లోపలికి వెళ్ళిపోతుంటుంది. మనం లేబర్కి ఇచ్చి ఇత్తనాలు పెట్టమంటాం చూడు, వాళ్ళు ఏం చేస్తారంటే రాయి ఉన్న చోట ఊరకట్ట అంటారు, అది పైన పడింది దానికి ఇత్తనం మోసు రాదు. రాయి కింద వేసినారనుకో దానికి తేమ తగిలితే పర్వాలే, తేమ తగలకోకుండా అది అట్టు కూలిపోతుంది. అదే మెత్తగుండే భూమిలో నువ్వు ఊరకట్ట ఒక్కరో వేసి ఒక్కరో మట్టి కప్పెట్టినా కానీ ఈటో ఆటోమేటిక్గా ఇగురు అనేది వస్తుంది, మనకు పంట అనేది పండేకి అవకాశం ఉంటుంది అనమాట. దానికోసం రాళ్ళు అనేది ఇప్పుడు ఏరుతున్నాం. చాలా మేలు అనమాట ఇది మిషన్ అయితే. మనకు లోడింగ్ అన్లోడింగ్ అదే చేస్తుంది కాబట్టి ఇంకా చాలా మేలు. మ్యాక్సిమం వచ్చేసి దూరంగా ఉంటే ఒక రెండు ట్రాక్టర్లు పెట్టుకోవచ్చు, దగ్గర ఉంటే ఒక ట్రాక్టర్తోనే మెయింటైన్ చేయొచ్చు అనమాట. ట్రాక్టర్కు డోర్ వస్తే మూడు నుంచి నాలుగు బకెట్లకు వేసుకోవచ్చు, మూడు నుంచి నాలుగు బకెట్లు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ట్రాక్టర్కి వచ్చేసి మూడు బకెట్లు వేసినారనమాట. డోర్ వెనక లాక్ చేసి ఒక ట్రాక్టర్కి వచ్చేసి మూడు బకెట్లు అంటే ఇంచుమించు ఒక నాలుగు టన్నుల దాకా, నాలుగు టన్నులు ఐదు టన్నులు రాయి మనకు దీంట్లోకి వస్తుంది ఒక ట్రాక్టర్లోకి. మనం ఆ రాళ్ళు కూడా వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎక్కడైనా మనం మెత్తని భూమి ఉంటుంది చూడు, మెత్తని మట్టి అనేది మనకు ఎక్కడైతే గరుగు భూమి ఎక్కువ పంట రాదో అక్కడికి తోలుకొని ఆ రాళ్ళు అక్కడ తోలుకొని నాలుగు టిప్పులు పక్కన వేసుకొని మళ్ళీ ఆ రాళ్ళ మీద మట్టి తోలుకున్నామంటే రాళ్ళు రాళ్ళు మనకు బెనిఫిట్ వస్తుంది, భూమి భూమి సతవ ఉంటుంది. ఏందిరా నువ్వు చెప్పేది అర్థం కాలేదంటారా? ఇప్పుడు భూమి అనేది అంతా ఒకటే విధంగా ఉండదు. నాలుగు ఎకరాల భూమి ఉందంటే ఓ ఎకరా బాగా మెత్తని భూమి ఉంటుంది, మూడు ఎకరాల గరుగు భూమి ఉంటుంది. అట్టేటప్పుడు ఏంటంటే మెత్తని భూమిలో జేసీబీ కానీ హిటాచి కానీ పెట్టేసి మట్టి అనేది ఫస్ట్ పక్కకు తోలాల. మెత్తని భూమి ఏదైతే ఉంటుందో ఆ మట్టి జేసీబీతో యాభై టిప్పులు అరవై టిప్పులు మట్టి పక్కకు తోలి నీకు ఆ గరుగు భూములన్నీ రాళ్ళు ఏరియాలి. ఆ రాళ్ళు వచ్చేసి ఆ గుంతలో తోలలేమనుకో, ఏదైతే జేసీబీతో మట్టి తీసింటామో దాంట్లో తోలుకున్న తర్వాత వచ్చేసి గులకరాళ్ళన్నీ లెవెల్ చేసుకొని డోర్తో కావచ్చు జేసీబీతో కావచ్చు, మళ్ళీ మెత్తని మట్టి ఉంటుంది కదా, అప్పుడు కొంచెమే పడుతుంది. నువ్వు నూరు టిప్పులు మట్టి తీసింటే దాంట్లో ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ నువ్వు అరవై డెబ్బై టిప్పులు రాళ్ళు తోలింటావు, దాని మీద వచ్చేసి మళ్ళీ నల్ల మట్టి ముప్పై టిప్పులు తోలేమనుకో సేమ్ కవర్ అవుతుంది. మిగతా డెబ్బై టిప్పులు వచ్చేసి దీనికి ఏదైతే గరుగు భూమి నీకు లైట్ లైట్గా పంట వచ్చి ఉంటుందో ఎక్కువ గరుగు ఉంటుందో దాని మీద తోలుకున్నామనుకో భూమి మట్టి మార్పడినట్టు ఉంటుంది, మట్టి డిఫరెంట్ వస్తుంది, భూమికి సతవ అనేది వస్తుంది. అప్పుడు మనకు పంట అనేది చాలా ఈజీగా వస్తుంది అన్నమాట. దానికోసం మనం ఈ రాళ్ళను యూజ్ చేసుకోవచ్చు.
లేదు మనకు తోటల కాడికి పోయేసాట ఏడన్నా గుంతలు గింతలు ఉంటాయి, అటసాట ఇది నాలుగు టిప్పులు తోలుకొని గుంతలకు మళ్ళీ ఏదైనా పైన మట్టి ఎందుకు వేసుకున్నా కానీ తరమవుతుంది అనమాట. నేను అన్ని విధాలుగా చెప్తున్నాను, మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా చేసుకోండి. ఈడేంద్ర స్వామి ఏంటంటే చెప్తాను అనుకున్నారు, బట్ ఏంటంటే ఒక్కో రైతుకు ఒక్కోటి అవసరం వస్తుంది కాబట్టి నేను ఆ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. వాళ్ళ ఆలోచన వచ్చింటుంది, బట్ పాటించడంలో కొంచెం అట్లా ఇట్లా చేద్దాంలే అనుకుంటారు. బట్ ఇది కనుక వేస్ట్ చేసుకోకుండా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు తోటలో రాళ్ళు పక్క బయట పడేది ఎంత వచ్చేది, అనవసరం ట్రాక్టర్ బాడీగా వేస్ట్ అవుతుంది, ప్లస్ మన రాళ్ళన్నీ వేస్ట్ అవుతాయి. బట్ అదేందో మనం యూజ్ చేసుకున్నామనుకో, మనీకి మనీ, టైంకు టైం, పని పని సేవ్. బట్ ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే మన తెలిసిన రైతులకి ఇది షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా ఇన్కమ్ పడితే మీకు అనేది వస్తుంది అన్నమాట. వస్తే ఏంటంటే మాకు హండ్రెడ్ పర్సెంట్.